మొత్తానికి చూస్తే కనుక వరంగల్ అంటే ఒక రకమైన చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి సిటీలో కూడా చెరువులు అన్యాక్రాంతమైపోతున్నాయి, చెరువులు కబ్జాలకు గురవుతున్నాయి, యథేచ్ఛగా అక్కడ కబ్జాల పర్వం అయితే కొనసాగుతోంది. ఇది అంటే కాకతీయులు ఒకప్పుడు రాజధానిగా చేసుకుని వెళ్ళిన ప్రాంతమైనటువంటి అక్కడ వాళ్ళు ఎంతో ప్రయోగాత్మకంగా ప్రజా శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని కూడా వాళ్ళంతా గొలుసు కట్టు చెరువుల నిర్మాణం చేశారు. ఆ ప్రకారంగానే వాటితోనే వాటి ఆధారంగానే అక్కడ ముఖ్యంగా సాగు ప్రాంతాలకు సంబంధించి అంటే సాగునీరు ఇవ్వడానికి ఎంతో ప్రయత్నించారో, ప్రయత్నంలో ఆల్రెడీ సక్సెస్ అయ్యారు కాకతీయులు. ఆ తరువాతి కాలంలో వచ్చినటువంటి పాలకులు మొత్తం అదే పద్ధతిని ఫాలో అయ్యారు. గొలుసు కట్టు చెరువుల్ని ఎంతో ప్రాణప్రదంగా కాపాడుకుంటూ వచ్చారు. కానీ నేటి పాలకులు మాత్రం ఇవన్నీ విస్మరిస్తున్నారు. ముఖ్యంగా చెరువులను కబ్జా చేయడమే కాదు, కనీసం భూగర్భ జలాల పరిరక్షణకు కూడా ఆలోచించట్లేదు. వాళ్ళంతా కూడా భూగర్భ జలాలు అడుగంటిపోతున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. దీనికంతటికీ కారణం చెరువులు కబ్జాలకు గురి కావడం, అలాగే చెరువులు అన్యాక్రాంతమైపోవడం. కేవలం అంటే ఒకప్పుడు వేల కొద్ది ఎకరాల్లో చెరువులు తవ్వించారు. ఆ చెరువుల ద్వారానే సాగునీరు, ముఖ్యంగా తాగునీరు కూడా అందుతూ ఉండేది. ఆ ప్రకారంగా వాళ్ళు చేసినటువంటి ఆ పరిపాలనని, వాళ్ళు చేసిన సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఆ తర్వాత పాలకులు వచ్చినా కూడా నేటి పాలకులకు కించిత్ అంటే చీమ కుట్టినట్టయినా ఉండలేదు. ఖచ్చితంగా కనబడితే చాలు చెరువుల్ని దురాక్రమణ చేయడం, అక్కడ వెంచర్లు వేయడం, ఆ ప్లాట్స్ కింద అమ్మడం, లేదా పెద్ద పెద్ద భవన నిర్మాణాలు గావించడం, ఇవన్నీ కూడా దీనికి సంబంధించి అధికారులంతా కూడా చోద్యం చూస్తూ కూర్చుంటున్నారు. వారికి కూడా కనీస అవగాహన ఉండలేదు. రేపన్న రోజు భావితరాల పరిస్థితి ఏమిటి అనేది కించెత్తైన ఆలోచన రావట్లేదు వాళ్ళకి. ఇక దాంతో ఆ తర్వాత వాళ్ళు అధికారులు, పొలిటీషియన్స్ యొక్క అండదండలతో కూడా యథేచ్ఛగా కబ్జాల పర్వం అయితే కొనసాగుతోంది వరంగల్ జిల్లాలో, వరంగల్ పరిసర ప్రాంతాల్లో. ఎస్, ఒక్కసారి మనం మహబూబాబాద్ వెళదాం. మహబూబాబాద్ వద్ద అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అక్కడ లోకల్గా ఉన్నటువంటి చెరువుల పరిస్థితి ఏమిటి, అసలు ఎన్నుండేవి, ఇప్పుడు ఎన్నొచ్చాయి, ఇవన్నీ వివరించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, మహబూబాబాద్ పరిస్థితి ఏమిటి? అక్కడ కూడా గొలుసుకట్టు చెరువులు ఒకప్పుడు ఉండేవని చెప్పుకుంటూ ఉన్నాం, ఇప్పటి పరిస్థితి ఏమిటి? అలాగే లోకలైట్స్ అంటే అక్కడున్న స్థానికులు ఏమంటున్నారు, ఏమిటి సిచ్యువేషన్?
ఎస్ రమణబాబు, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు బంధం చెరువు వద్ద మనం ఉన్నాము. ఇక్కడ 298 చెరువులు ఉన్నాయి, 900 కుంటలు ఉన్నాయి. వీటికి సంబంధించి గత నెల 31వ తారీఖున కురిసినటువంటి అకాల వర్షంకి మహబూబాబాద్ పట్టణంలోకి ఇళ్లలోకి భారీగా నీరు చేరడం జరిగింది. దీనికి మరి చెరువులో కబ్జాలు అవడంతో అయిందా లేదా అనే దానికి మనము మహబూబాబాద్ పట్టణంలో ఉన్నటువంటి స్థానికులు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చెప్దాం. సార్ చెప్పండి, మీరు మహబూబాబాద్ పట్టణంలో మొన్న జరిగిన అకాల వర్షానికి కుంటలు చెరువులు ఏమైనా కబ్జాలైనాయా లేదా?
నా పేరు ఎడ్ల రమేష్, నేను మహబూబాబాద్ పట్టణానికి వాసిని. వాస్తవంగా మానుకోట పట్టణానికి తలమానికగా ఉన్నటువంటి ఏదైతే ఆ రోజు కాకతీయులు కట్టించినటువంటి గొలుసుకట్టు చెరువులు ఇవాళ మానుకోట చుట్టూ కూడా ఇవాళ మహబూబాబాద్ ఆ చెరువుల ద్వారానే ప్రధానంగా తాగునీరు, మరో పక్కన సాగునీరు, ఇటు రైతాంగాన్ని కూడా మరి చెరువుల మీదనే దాదాపుగా ఆధారపడినట్టు పరిస్థితి. ముఖ్యంగా ఈ చెరువులు ఇవాళ మానుకోట మున్సిపాలిటీ పరిధిలో 29 చెరువులు ఉండే, దాంట్లో మహబూబాబాద్ విలీన గ్రామాలు తీసుకుంటే అర్బన్లో 11 చెరువులు ఉన్నాయి. ఆ 11 చెరువులకి వెళ్ళి 2 చెరువులు మరి గతంలో ఎప్పుడూ కూడా అవి అన్యాక్రాంతం అయిపోయినాయి. తిరిగి గత 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ 9 చెరువులు ఇవాళ 9 చెరువులు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అర్బన్ పరిధిలో హెడ్ క్వార్టర్లు. ఈ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి 9 చెరువులు కూడా ఇవాళ పూర్తి స్థాయిలో అన్యాక్రాంతమైనవి. దాని ప్రధాన కారణం ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం, దాంతోపాటు రాజకీయ అండదండలతో యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ ప్రధానంగా బంధం చెరువు దగ్గర, ఈ బంధం చెరువు 307/1, 307/2 ఈ రెండు సర్వే నెంబర్లు ఉన్నటువంటి ఈ చెరువు దాదాపుగా 40 నుంచి 50 ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి చీకం భూములు ఉన్నటువంటి చెరువు. ఈ చెరువు ఇవాళ దాదాపుగా 25 ఎకరాలు, 28 ఎకరాలు ఇవాళ కబ్జాకు గురైంది.
ఓకే.
దీనికి ఇవాళ
రాజ్ కుమార్,
రెండు చెరువులకు సంబంధించి కూడా ఇవాళ రెండు చెరువులకు కూడా ఇవాళ ఈ చెరువులు ఉన్నటువంటి పక్కన పట్టా భూములు ఉన్నటువంటి సర్వే నెంబర్లు తీసుకుని చెరువు మీద ఈ శిఖంలు వేసుకొని ఇవాళ యథోచ్చంగా ఇవాళ అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రధానంగా చూడవచ్చు ఇక్కడ మనం ఈ భవనాలను చూస్తూ ఉంటే బహుళంతస్తు భవనాలు ఇవాళ దాదాపుగా మానుకోటకి ఏంటంటే ఈ భూగర్భ జలాల ప్రజలు ఇవాళ భవిష్యత్తులో మొన్న వచ్చేట్టు వరదకి ఇవాళ దాదాపుగా ఏదైతే కంబాల చెరువు.
yes, okay Raj Kumar,
Mahabubabad పట్టణంలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో రియల్ ఎస్టేట్ వ్యాపార చేతుల యథేచ్ఛగా సాగుతున్నటువంటి వ్యాపారాలు సాగుతున్నవి. వీటికి గాను మరి అధికారులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారనే దాని మీద మరి ఇంకొక మహబూబాబాద్ పట్టణవాసి తమ్మరు నవీన్ ఉన్నారు.
yes yes, thank you, thank you, thank you Raj Kumar. మొత్తానికి వరంగల్ పరిసర ప్రాంతాల్లో ఎప్పటి నుంచో ఉన్న గొలుసుకట్టు చెరువులన్నీ క్రమేపీ మాయమవుతూ వస్తున్నాయి. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ పర్యావరణవేత్తలు కానీ కోరుకునేది ఒకటే, హైడ్రా తరహాలో ఒక ప్రత్యేక సంస్థ రావాలి, ఖచ్చితంగా ఈ చెరువుల దురాక్రమణలన్నీ కూడా తీసేయాలని వాళ్ళంతా కూడా కోరుకుంటున్నారు. ఇప్పటివరకు కూడా చెరువు గుండె చెరువులో వరంగల్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ చూసాం. సో ఇది వాల్టి.